స్టార్ట్.
ఓకేనా? ఓ వీరయ్య, ప్రతి ఒక్క ఇంటి ఇంటింటికి ఒక కిలో బియ్యం ఒక రూపాయి ఇస్తివా మంచిది, ఊళ్ళు ఉంటావు, ఇయ్యపోతివా ఊరు నుండి వెళ్ళకూడదాం అంటే స్వాముల వారు ఏమంటాడు, తన మనసు లోపల బుషిబుషులు నవ్వులవి, నాయనలారా పోలేరమ్మ జాతర ఒక పండుగ కదా, అవును నేను చంది వలన నాదొక నివాసం, నాదొక ఊరు పల్లెనా అనుకున్నాడు.
ఆ.
లేదు లేదు, నువ్వు ఇస్తేనో ఈ ఊళ్ళు ఉంటావు, ఇయ్యపోతే వెళ్ళగొడతావు అంటే స్వాముల వారు ఏమంటారు, నాయనలారా ఉన్నవారికి అన్ని పండుగలు, లేని వారికేమి తందాన తందనాన దేవనందన తందా పావుల పైసలు సారడు బియ్యం నా ఇంటిలో లేవు తందాన తందనాన దేవన
తందానా తందనాన దేవనందనానా తందానా ఓ తందానా తందనాన దేవనందనానా తందానా
ఉన్నవారికి అన్ని పండుగలు, లేని వారికేమి తందా తందనాన దేవనందన తందాన.
తందానా తందనాన దేవనందనానా తందానా.
స్వాముల వారి నాయనలారా, ఉన్నవారికి రోజు పండుగే కదా, లేని వారికి ఏముంటుంది, రో రోజు లేనట్టుగానే కదా. పావుల పైసలు సారడు బియ్యం నా ఇంట్లో ఎట్లుంటాయి, మీ ఊరికి నేను బతికి బతికొచ్చింది కదా, నా దగ్గర సారడు గింజలు లేవు, పావుల పైసలు లేవు అంటారు. చలో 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 అన్నాక ఊరు నుంచి వెళ్ళి పొమ్మని గెంటేసిరట స్వాముల వారిని.
ఆహా ఆ.
గెంటేసినాక పిచ్చివానోలే ఊరు బయటికి వెళ్ళాడట స్వాముల వారు. ఇక్కడ డప్పు సప్పులతోని బోనాలు, బొట్లు, పసుపు, కుంకుమ, పాల కాయలు, మేకపోతులు, గొర్రెపోతులు, కోడి పుంజులతోని మహావైభవంగా పోతారట. ఎక్కడికి? పోలేరమ్మ జాతర.
పోలేరమ్మ.
పోయినరా పోయిర్రు, బోనాలన్న అక్కడ పెట్టిర్రు, పట్టు మలిసిర్రు, ముగ్గులేసిర్రు, మంగళహారతులు వెలిగించుకున్నారు. పోసే టైమిగా అదొక్క పండుగ రోజు కదా.
ఆవ్.
స్వాముల వారు వెడ్డి వాళ్ళగా పిచ్చోళ్ళగా పోయి ఆ సభా మందిరం నిలుచుండి మోతు చెట్టు కాడికి పోయి ఆకు తెంపుకొని చుట్ట చేసి చుట్టల పోగ పెట్టి పోలేరమ్మ
ఆ. ఆ.
Received two hundred ten rupees
నత్తి రాతి బండ రౌతు రౌతు విగ్రహం, రాతి బండ విగ్రహం అంటారు.
ఆహా.
ఏ Poleri నేను చుట్ట తాగాలే నిప్పు తెమ్మని అడిగిందట.
on Paytm.
ఆహా.
సభామందరు నిల్చుండి వీనికిందరో పిచ్చోడు, ఊరోళ్ళు అంతకుముందు వెళ్ళగొట్టిన వాళ్ళనే పోలేరి నిప్పు తెమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది ఏమున్నది అంటే అదే రాతి బండ అతి చక్కని దేవత శ్రీ అయ్యి అగ్ని అందుకొని ఎట్లా వస్తుందట.
ఆ. ఎట్లా వస్తుందా?
అరెరెర చూడుము అతి వేగమున, అరెరెర చూడుము అతి వేగమున అగ్ని అందుకొని అదే బాటను పోలేరు నిప్పు తెచ్చిందా పొందుగా చుట్టా దాగిందా బలానంటి తమ్ముడా మీరు బలాన్ని దాదానా పోయి బలాన్ని ఆ అరెరెర చూడుము అతి వేగమున అగ్ని అందుకొని అదే బాటను పోలేరు నిప్పు తెచ్చిందా పొందుగా చుట్టా తాగిందా బలానంటి జై తమ్ముడా
ఇందా ఫలానంటే తమ్ముడా మీరు ఫలానై దాదానా పాలు ఫలానై దాదానా ఇందా
ఆ మేలు బల
పది మేలు బలాన్ని దాదానా పరి బల ఆ గటగట మాని వీరప్పయ్య సుట్టదాగనండి బల బలి వినరా భారత వీర సోదర వీర బ్రహ్మచరితం.
దాదా బలి వీర కుమార వీర బ్రహ్మచరితం బలి
ఏ గటగట మాని వీరప్పయ్య సుట్టదాగనండి బల వినరా భారత వీర సోదర వీర బ్రహ్మచరితం.
బల బలి వినరా భారత వీర కుమార్ వీర బ్రహ్మచరితం బల బలి
ఏ అక్కడికచ్చిన రైతుల గుండెలు ఆగిపోయనండి బల వినరా భారత వీర సోదర వీర బ్రహ్మచరితం.
అయ్యనండి బల బలి వినరా భారత వీర కుమార్ వీర బ్రహ్మచరితం బల బలి
వీరప్పయ్య పాదములపై పాలిలి ప్రజలంతా బల వినరా భారత వీర సోదర వీర బ్రహ్మచరితం బల తరిగిడ హెంపరిత.
బల బలి వినరా భారత వీర కుమార్ వీర బ్రహ్మచరితం బల బలి
అదే బాటను అగ్ని అందుకొని సభ మందిరకెళ్ళి గిదగిద ఉరికొచ్చి స్వాముల వారికి తన చుట్ట తాగటానికి చుట్ట మీద నిప్పేసిందట. అతి చక్కర దేవశ్రీ అయి అబ్బబ్బ పోలేరమ్మ.
పోలేరమ్మ.
అక్కడ అందరు చూడ గట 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 చుట్ట తాగి ఊడి పారేసిందట. స్వాముల వారు నిల్చున్నాడు. నాయనా
Received one hundred fifty rupees on Paytm.
ఈ ఊరు మంది ఏమంది, ఈయనను మాత్రం సందడుతారా, ఈయన నిలగొడతారు. అప్పుడు రకరకాల మానవుడు కాదు భగవంత స్వరూపుడని బొట్లు బోనాలు మేకపోతులు గొర్రెపోతులు వదిలిపెట్టి స్వాముల వారికి ఏకధాటిగా పాదాల మీద పడి వదులుతలేరు. స్వామి మా తప్పైంది, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని మన్నించు, మా ఊరు మంది మంచోళ్ళుగా వాళ్ళు ఆడక్కలు తెలిసిన వాళ్ళు ఏమంటారంటే ఎరికేనా, మా ఊరు మంది మంచోళ్ళుగా స్వామి నీకు దండం పెడతాం, మీ బాంచని మీ కాలు మొక్తాం, మానవుడు అనుకో నిన్ను సంద అడిగి నిన్ను సంద అడగదు తండ్రి, ఇవన్నీ నువ్వే ఈ పోలేరమ్మను మళ్ళగదే బండ చేయమని మొక్కిరట. తన యథావిధిగా రాతి బండ అయింది. అయినాక నాయనలారా ఏమొచ్చే కోడి పుంజులు ఎందుకు, గొర్రెపోతులు ఎందుకు, మేకపోతులు ఎందుకు, మనసుంటే దేవుడు కూడా నీ మనసే మంచిగా లేదు, నిన్ను ఎట్లా దేవుడు ఒప్పుకుంటాడు కదా అని మేకపోతులు గొర్రెపోతులు బంధు పెట్టిరట ఆ కాలం అందర. ఏమిటి ఉగాది రోజున పచ్చడ బచ్చాలు చేసుకొని తాగండి. అందుకని మా తెలంగాణలో కరీంనగర్ జిల్లా పౌతు ఉగాది రోజు కోసుకొని తింటారు. కానీ జగిత్యాల కానీ నిజామాబాద్ కానీ కొన్ని దిక్కుల నీసంటే నిషేధం ఇప్పటికీ. అప్పుడు ఈ బొట్లు బోనాలు ఎత్తుకొని ఇళ్ళకి వచ్చినట్టేది కందిమల్లేపల్లెకు వచ్చినాక అందరు కూర్చుండబెట్టి, నాయనలారా అక్కలు చెల్లెళ్ళు అవ్వలు అన్నలు తమ్ములు ఉండండి అని వాళ్ళని కూర్చుండబెట్టి స్వాముల వారి కాలజ్ఞానం ఏమని చెప్తుండట,
ఏమన్నయ్యా?
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను వినిపొండయ్యా. అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను వినిపొండి.
అక్కజల్లల్లారా అన్నదమ్ముల్లారా కాళ్ళకి కథను వినిపొండయా
నిజము కల్పుతుంది కళ్ళ నిజమవుతుంది సత్యము నా మాట తెలియండయ్యా.
ఉంది.
అక్క చెల్లెల్లారా అన్నదమ్ము అదే ఆలకించి కథను వినిపొండి.
అల్లల్లారా అన్నదమ్ముల్లారా కథను వినిపొండయా
నిజము కల్లవుతుంది కళ్ళ నిజమవుతుంది సత్యము నా మాట తెలియండయ్యా.
అవుతుంది. అన్నయ్యా అల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపొండయా.
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను. అద్దెకచ్చిన వారు ఇల్లు దాడే నడుసు దొబ్బులాటకు సిద్ధమవుతారయ్యా.
అయ్యా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపొండయా.
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను వినిపొండయ్యా. పొలము దున్నే రైతు భూమిపై కీసు పేసీలు ఎన్నెన్నో పెడతారయ్యా. అక్క చెల్లెల్లారా అన్నదమ్ము ఆలకించి కథను వినిపొండయ్యా.
అల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపొండయా.
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను వినిపొండయ్యా.
కథ వినిపొండయా.
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ.
అల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపండయా.
ముండలు జగతిలో ముత్తైదలయ్యదరు మూడు నెలలకో మూడు దొరుకునయ్యా.
ఇదారు
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను.
అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపండయా.
ముండలు జగతిలో ముత్తైదలయ్యదరు మూడు నెలలకో మూడు దొరుకునయ్యా. అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ.
అక్కజల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపండయా.
ఇటువంటి చిత్రములు ఇరలోన జరిగిన వీరవాసంతుడు పుడతాడయ్యా. అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథనం.
అక్కజల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపండయా.
రాసపల్లెములోన రచ్చ బండల మీద యాసముండల గొంతు కోసారయ్యా. అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లా ఆలకించి కథనం వినిపొండయ్యా.
అక్కజల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపండయా.
తరిగిటజం తరిత. స్వాముల వారు ఏమంటాడు నాయనలారా, నిజము అబద్ధమవుతుంది, అబద్ధమే నిజమవుతుంది రానున్న రోజుల కదా.
ఆహా ఆ
అక్షరంబులు రాని అధికారవంతులంటే ఏమి తెలియనటువంటి వాడు తెలిసిన వాడిని ఎదిరించి విమర్శిస్తాడు కదా. అద్దెకొచ్చిన వారు ఇల్లు నాదనంటే ఇల్లున్న వారు అందరు ఉంటారా? ఎప్పుడు ఉండరు. ఇల్లు కిరాయికి పది ఏళ్ళు ఐదేళ్ళు పాపం ఇల్లు లేదని ఉండనిస్తే చివరికి వాడు ఏమంటాడు, నాదే ఇల్లు అనే రోజులు వస్తాయి.
వాడు
అట్లా జరిగినాయి. అదే కాదు, పొలము దున్నే రైతు ఇప్పుడు అందరు భూమి ఉన్నోళ్ళు ఉంటారా? కౌలు పట్టి చేసుకున్నోడు కూడా నాదే భూమి అనే రోజులు వచ్చినాయి. ఇట్లా జరుగును. అదే కాదు, ముండలు జగతిలో ముత్తైదలయ్యెదరు మూడు నెలలకో మూడు దొరుకున్నాయా. ఇప్పుడు జరిగేది అది కదా. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండంగా కూడా బయటోని చూసుకొని కన్న పిల్లలు చంపినటువంటి ఉదా చూస్తాను కొడుకులను బిడ్డలను. తల్లి పిల్లలను చంపుతాడు, పిల్లలు తల్లిని చంపుతాడు, తల్లిని చంపుతాడు. ఇంత దుర్మార్గమా, ఇంత దౌర్భాగ్యమా? వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వీడు. రాసపల్లెముల రచ్చబండల మీద యాసముండల గొంతు కోసారే అంటే ఏమిటి? ఇలా వీటిని చూసుకొని పోతున్నావు, అవసరం రోజులు వాడుకుంటూ నేను చంపుతాంటే కర్ర కర్ర కోస్తాంటే అయిపోతాను. ఇప్పుడు జరిగేది అదే కదా. అదే కాయ కష్టం చేసుకొని భూమి మీద రెక్కలు వేసుకొని బతుకుతే నేను ఎవడంటాడు? కన్న పిల్లలు ఎట్లా చంపబుద్ధి అవుతుంది? ఇది ఇంత దౌర్భాగ్యము, ఎంత దుర్మార్గము నడిచేది అదే కదా నాయనలారా. ఇప్పటికైనా జ్ఞానముతోని న్యాయము సత్యము ధర్మముతోని బ్రతకండి. కానీ సాముల వారు ఏమంటాడు? అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను వినిపొండయ్యా.
ఏమంటాడు?
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను.
అక్కజల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపండయా.
చెడుకే బనగాని పల్లె లోపల చింత చెట్టు జాజి పూలు ఊసునయ్యా. అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను వినిపొండి.
అక్కజల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపండయా.
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను వినిపొండయ్యా.
కథ వినిపండయా.
అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథను.
అక్కజల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ వినిపండయా.
ఇటువంటి చిత్రములు ఇలలోన జరిగిన వీరవాసంతుడు పుడతాడయ్యా. అక్క చెల్లెల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథన విని పొండయ్యా తరికిట జంతరిత.
అక్కజల్లల్లారా అన్నదమ్ముల్లారా ఆలకించి కథ విని పొండయా.
ఇప్పటికైనా న్యాయము సత్యము ధర్మంగా బతకండి అని స్వాముల వారు కందిమల్లె పిల్లల కాలజ్ఞానం చెప్పి ముగించి అమ్మలు అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ములు అయ్యలు ఎవరింటికి వారు వెళ్ళిపోవని అప్పుడు వెళ్ళగొట్టినాడు స్వాముల వారు. ఏది ఈ కాలజ్ఞానము కందిమల్లె పిల్లల స్వాముల వారు ఈ వాళ్లకు జ్ఞానబోధ చెప్పి ముగించిండు. ఇప్పటి వరకు సమాప్తము కాలజ్ఞానము. ఇంకా ఉంది.